ప్రజెంట్ ఇప్పుడైతే మనం ములుగు డిస్టిక్ లో అయితే ఉన్నాము. పస్రా గ్రామం అంట. చాలా మంది రైతులు మనతో పాటు ఉన్నారు. ఆల్రెడీ ఇంతకు ముందు వీళ్ళతో మాట్లాడడం జరిగింది. నాట్లు నాట్లేసి లంచ్ చేయడం, లంచ్ కూడా వీళ్ళది ఇప్పుడే అయిపోయింది. సో మాట్లాడడానికి వచ్చినారు, మాట్లాడదాము. గతంలో రేవంత్ రెడ్డి ప్రతి ఒక్క మహిళకి రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పిండు. ముసలి వాళ్ళకి నాలుగు వేల పింఛన్ ఇస్తా అని చెప్పిండు. ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఇస్తున్నామని చెప్తున్నారు. రెండు వందల యూనిట్ కరెంటు కూడా ఇస్తున్నామని చెప్తున్నారు. సో ఇక్కడ చాలా మంది మహిళలే ఉన్నారు కాబట్టి ఫ్రీ బస్ వీళ్ళకి ఎట్లా అనిపిస్తుంది, ఏమేం పథకాలు వస్తున్నాయి, ఏందో వీళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే ఆంటీ, మీ పేరు?
నమస్కారం. శారద.
శారదా. ఇక్కడ ఇక్కడనేనా?
పస్రా మాది.
పస్రా మండలం ఏమో ఏమొస్తుంది?
గోంద్రపేట మండలం, ములుగు జిల్లా, సీతక్క జిల్లా.
ములుగు. సీతక్క ఏమైనా చేస్తుందా సీతక్క మీ జిల్లాకి?
ఇంతవరకు అయితే ఏం చేయలేదు, ఇంతవరకు అయితే చేయలేదు. చేస్తామన్నారు, చేస్తారు కావచ్చు, కానీ ఇంతవరకు అయితే ఏం చేయలేదు.
అంటే గతంలో కూడా ఎమ్మెల్యే సీతక్కనే కదా, ఆమె సింప్లిసిటీ చాలా మంచిగా చేస్తుంది అని చెప్పేసి వార్తలల్లో టీవీలల్లో చూస్తూ ఉంటాం కదా.
చేయలేదమ్మా, చేయలేదు.
ఎకరం రెండు ఎకరాలు ఉన్నా కూడా
పట్టాలు అన్నారు, పట్టాలు కూడా ఇవ్వలేరు. పోడు భూములకు పట్టాలు అన్నారు, ఆ పట్టాలు గ్యాస్ సిలిండర్ ఐదు వందలు అవి ఇవ్వలేదు. మా తొమ్మిది వందల రూపాయలు తీసుకుంటారు, అవి మన అకౌంట్లో వేసుకుంటారు. రెండు వందలు మూడు వందలు నాలుగు వేలు పింఛన్ అన్నారు, అది ఇవ్వలేదు. రెండు వేల ఐదు వందలు అన్నారు, అది ఇవ్వలేదు. బట్టలు అన్నారు, చీరలు కూడా ఇవ్వలేదు.
కాదంటే మీరేమో ఇస్తలే అని చెప్పేసి అంటున్నారు, వాళ్ళేమో పక్క రాష్ట్రాలకు పోయి తెలంగాణలో తెలంగాణ ప్రజలకు మేము అన్ని చేసినాము, ఈడ కూడా మమ్మల్ని గెలిపిస్తే అన్ని ఇస్తామని చెప్పేసి
ఒక ఫ్రీ బస్ పెట్టారు తప్ప ఏది లేదు, ఇంతవరకు చేయలేదు. రెండు వేల ఐదు వందలు అన్నారు మహిళ వాళ్ళకు, అది ఇవ్వలేదు. నాలుగు వేల పింఛన్ అన్నారు, గెలిచి సంవత్సరం అవుతుంది, ఇంతవరకు అయితే ఇవ్వలేదు. మరి
మళ్ళీ
పట్టాలన్నారు, రైతు బంధు అన్నారు,
రైతు బంధు పడిందా మొన్న ఇరవై ఐదు తారీఖు?
పడలేదు, ఇంకా పడలేదు. వేస్తారట కానీ పడలేదు, ఇంకా
అంటే రేవంత్ రెడ్డి చెప్పిండు కదా టకీ టకీ మన పడతాయి
అన్నారు కానీ పడలేదమ్మా, ఇంతవరకు అయితే పడలేదు. చాలా మందికి రైతులు బంధం అయితే పేదవాళ్ళమే అమ్మా.
అసలు చూస్తుంటే ఒకసారి మీరు చూడండి, రేవంత్ రెడ్డి పేరు చెప్తేనే అసలు మహిళలు ఎంత మండి పడుతున్నారు. అమ్మమ్మ నువ్వు చెప్పండి, మీకు ఇప్పటి వరకు ఏమన్నా వచ్చినాయా? రేవంత్ రెడ్డి పాలన ఎట్లుంది?
రేవంత్ రెడ్డి అయితే మా ఇంతవరకు కేసీఆర్ రాలే, రేవంత్ రెడ్డి రాలే, మన రాజశేఖర్ రెడ్డి మాకు ఇంట్లో రాలే. మాకు ఒక్కసారి అన్న మరి ఇక బట్టవాని కూడా ఇయ్యలే, వడ్లలో మేము మాకు రానేలే.
మళ్ళీ రేవంత్ రెడ్డి ఇస్తా అంటుండు, మళ్ళీ
ఏది ఇయ్యలే, ఇత్త ఇత్త అంటే ఇయ్యలే.
ఒకవేళ పేర్లు వచ్చిన వాళ్ళకి ఇస్తే ఇస్తారు కాదు, ఇల్లు అయితే మంజూరు అయినాయి, వస్తే వస్తాయి కావచ్చు.
తొమ్మిది వందలు కట్టి గ్యాస్ తీసుకుంటాను, మాకు
నువ్వు తొమ్మిది వందలు నువ్వు అంటున్నావు, రేవంత్ రెడ్డి ఏమో ఐదు వందలకే.
మరి మేము తొమ్మిది వందలు కట్టి తెచ్చుకుంటాను, మా బ్యాంకు బొక్కులో పడతాయని ఏమి పల్లె మాకు ఇంతవరకు పల్లె
పర్లేవు. మీ కోడలికి రెండు వేల ఐదు వందలు వస్తుందా?
రాలే, మా కోడలకు రాలే, మా కోడలకు రాలే. ఇంకా మాకు రేషన్ కార్డులు మా కోడలకే రాలే.
అంటే తెలంగాణలో మహిళలందరినీ కోటీశ్వరులను చేస్తా అంటుంది కదా,
చేస్తాడు, బాగానే చేస్తాడు కోటి, మరి చేస్తాడనే చేసినాం, ఇంతవరకు చేయలేదు.
కూలి మనుషులు.
ఇంతవరకు చేయలే మాకు.
ఎందుకు కోటీశ్వర్లు కాలేరా ఇంకా?
మేము ఎందుకైతే ఇక కోటీశ్వరు ఏమి ఇస్తలేడా? రెండు వేల ఐదు వందలు అవి ఇస్తలేడా? పట్టకాయలు పోరగాళ్ళ నౌకరు లేవా? మరి గ్యాస్ తొమ్మిది వందలు అని అలా ఐదు నాలుగు వందలు పడుతుంది అని ఇంతవరకు ఒక్క రూపాయి పడతలేదు.
కాదమ్మా, నువ్వేమో ఇస్తలే అని నువ్వు అంటున్నావు, ఆయన ఏమో ఇస్తున్నా.
ఏ రమ్మని చూస్తావు ఆయన సంగతి అనుకుంటాడే కానీ మళ్ళా
కమ్మలు కూడా ఆయననే చేయించినట్టు నువ్వు అబద్ధం చెప్తున్నావు.
ఆయన ముఖం కమ్మలు.
కరెంటు బిల్లు కూడా
రెండు వందల యూనిట్లు కొందరికి వర్తిస్తుంది, కొందరికి రాలేదు. ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా బస్సు ఫ్రీ పెట్టింది ఎందుకు? గవర్నమెంట్ ఎంప్లాయీస్కే వర్తిస్తుంది అది. మాలాంటి కూలోళ్ళకు మాత్రం వర్తిస్తుంది. మీ నెల రెండు నెలలకు పోతేనే డ్రైవర్లు కానీ కండక్టర్లు కానీ అసలు విలువ చేస్తలేరు. మరి రైతు వర్గం మమ్మల్ని ఎవరు లెక్క చేస్తలేరు. మళ్ళీ వాళ్ళకే వర్తిస్తుంది. ప్రతిరోజు ఈ హన్మకొండ నుంచి కూడా మేడారం వస్తుర్రు. మేము పనికి పోయేటోళ్ళం ఎక్కితే ఏంటమ్మా నీకు ఎక్కడ పడితే అక్కడ ఆపాల బస్సు?
బస్సు ఆపమంటే ఆపట్లేరు.
నేను చెప్పేది డ్రైవరు కండక్టర్ అయినా అందులో ఎక్కిన టీచర్ కూడా పెద్ద గొడవ అయింది మాకు.
ఫోన్ నెంబర్ తీసుకొని వాళ్ళు వచ్చిన దానికి ఆగి వాళ్ళని ఎక్కించుకొని పోతారు. వాళ్ళు ఎక్కడ ఎక్కడ దిగినా అంత అర్ధ గంట సేపు అయినా నిలబడి ఎక్కించుకొని పోతారు. ఫోన్ నెంబర్ బస్సులు ఎక్కనిస్తలేరు.
మళ్ళీ మాత్రం బస్సులు ఎక్కని ఎందుకని?
కాదు బస్సు ఎక్కడ పడితే కూలోళ్ళం కాడ ఆపాలి వద్దా? ఆపట్లేరు. ఏడుకమ్మ ఆపేది మీకు, ఏడుకమ్మ పోయేది మీరు. మేము కూలి పని చేస్తేనే కదా
మీరు చెప్పి కాదు, మీరు చెప్పినారా మేము రైతులము, మేము
ఆపట్లేరు, పొలాల కాడగానే ఆపట్లేరు. రైతులు చేయదు వాళ్ళకి అన్నం ఏడు వస్తా చెప్పు మరి. రైతు పని చేస్తేనే కదా వాళ్ళ అన్నం తినేది, అన్నం వచ్చేది.
అంటే కాదు మళ్ళీ మళ్ళీ రేవంత్ రెడ్డి పాలన మంచిగా ఉందా? మళ్ళా రేవంత్ రెడ్డి పాలన మంచిగా ఉందా?
ఏ మంచిగా ఉన్నది? అదే మంచి, ఏ మంచిగా ఉన్నది? ఆయన ఏదైనా మంచి చేస్తే మంచి. మాకు ఇంతవరకు అది ఏది లేదు. ఇరవై ఐదు వందలు లేవు, గ్యాస్ ఫ్రీ అన్నాడు అది లేదు. కరెంటు బిల్లు కూడా కొంతమందికి వస్తాను, కొంతమందికి రావట్లేదు ఫ్రీ కరెంటు కూడా.
రైతు బంధు కూడా పడలేదు.
గ్యాస్ పైసలు మాత్రం ఎవరికి అందరికి పడతలేవు. తొమ్మిది వందల రూపాయలు తీసుకుంటారు.
కానీ రేవంత్ రెడ్డి మాత్రం పక్క రాష్ట్రాలకు పోయి మేము తెలంగాణలో అన్ని ఇస్తున్నామని చెప్తున్నారు.
లేదు మరి ఇంతవరకు ఏది లేదమ్మా.
మంచిగా మాకు తినోళ్ళకి ఏం లేదు, తిన్నోళ్ళు మంచిగానే చెప్తారు.
ఎవరికి రాలేదు.
రాలే ఇక్కడ.
మీరు నార్మల్ గా నాట్లు వేస్తుంటారు కదా, అంటే పాటలు పాడుతూనే ఉంటారు కదా, ఏమైనా పాట పాడండి మాకోసం.
రెండు ముక్కలు పాడు పాడని అదేమైతుంది?
నాటేసుకుంటే నాటేసుకుంటే ఇక్కడ పాడతాం, నాటేసుకుంటే.
నాటేసుకుంటే పాడతారు. ఏ పాడని
డైరెక్ట్ పాడడానికి రాదా?
నాటేసుకుంటే పాడితే మేము కొంచెం
నాటేసుకుంటే పాడుతున్నారు కదా అట్లా కొంచెం.
అంటే ఇప్పుడు నేను లోపలికి దిగలేను కదా.
దిగలేవు, ఉండు ఒడ్డు కాడ
ఇది రావాలి మాకు.
అది అక్కడ దాకా పట్టుకరా.
పట్టుకొస్తారండి. పాడండి, ఇక్కడనే
పాడు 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 ఒక పాట
మంచి పాట వేసుకో.
సంజయ్ పాడాలి.
అక్క అక్క ఇందాక మీరు ఇందాక మాట్లాడినారు, మీకు వస్తుందా రెండు వేల ఐదు వందలు?
వస్తలేదు మేడం.
వస్తలేదా?
ఎందుకు అట్లా వస్తున్నాయి? మాకు వస్తలేదు.
మీరేమో వస్తలేదు అంటున్నారు, రేవంత్ అన్ననేమో ఇస్తున్నా అంటున్నారు. ఎవరు మాటలు నమ్మాలి?
బతుకమ్మ పండుగ కూడా ఏమి
చీరలు ఇచ్చిందా అంటే నిజం నిజం చెప్పండి. రెండు చీరలు ఇయ్యలే?
చీరలు ఇయ్యలే.
రెండు చీరలు ఇయ్యలే?
సంక్రాంతికి ఇస్తామన్నారు, సీతక్క సెలెక్ట్ చేసింది అన్నారు. అవి అయితే యూట్యూబ్ లో పెట్టిర్రు, చూసినాం. ఇక చీరలు వస్తాయి, ఇక చీరలు వస్తాయి, దసరాకి ఇయ్యలేదు అని అన్నారు. కొత్త చీరలు చూసింది, డిజైన్ చూసింది అన్నారు. నా చీరలు కూడా మాకు అందలేదు.
సీతక్కనే డిజైన్ కూడా సెలెక్ట్ చేసింది,
ఆమె ఆమె సెలెక్ట్ చేసింది, పంపిస్తామన్నారు. దసరాకి ఇయ్యలేకపోయినాం. మా ఎమ్మెల్యేనే, మేము గెలిపించిన ఎమ్మెల్యేనే మమ్మల్ని ఇట్లా చేసింది మరి.
అంటే మంచి చేసిన కోటీశ్వరం చేసిందా?
మమ్మల్ని బురదల అంటారు కోటీశ్వరం.
ఏంటంటే
ఈ టిఫిన్ ఆ సీతక్క ఈ టిఫిన్ కోటీశ్వరులు చేసి పంపి మమ్మల్ని నాట్లు వేసుకోమని చెప్పింది.
మొన్న ఓట్లు ఎవరికి వేసినారు? చేయి గుర్తుకే వేసినారా?
చేయి గుర్తుకే వేసినాం. ఆ వస్తే ఆ వస్తే పట్టాలు చేపిస్తాం, అన్ని చేపిస్తాం అని ఇల్లు తిరిగింది, పట్టాలు చేపియలేదు. రెండు ఎకరాలు ఉన్నా కూడా పట్టా రాలేదు. నలభై ఏళ్ళ నుంచి చేసుకుంటాను ఆ పొలం.
మీకు హామీ ఇచ్చిందా? చేపి హామీ ఎలక్షన్స్
ఏమి ఇయ్యలేదు. ఇచ్చింది, హామీ ఇచ్చింది కానీ ఇంతవరకు ఏది లేదు. ఏది లేదు ఇంతవరకు. అప్పుడు అవసరం ఉన్నంతసేపు ఇంట్లో పట్టుకొని తిరిగింది, అన్ని చేస్తాం అన్నది, ఇంతవరకు రాలేదు, చెయ్యలేదు. ఇప్పుడు మా ముఖమే చూస్తలేదు.
ఇప్పుడు బాధపడుతున్నారా మళ్ళీ ఓట్లు కాంగ్రెస్ కూకన?
ఎందుకు మళ్ళీ మాకు వద్దు, మాకు ఎవరైనా ఎవరో మంచోళ్ళనే ఎన్నుకుంటాం మేము. మరి రెండు ఎకరాలు ఉంటే రెండు ఎకరాలు పట్టలేదా ఇంతవరకు?
ఒక పాట పాట పాడండి మా కోసం జరా.
సిల్కో నారామ సిల్కో సిల్కో నారామ సిల్క, దారిలో ఏమేమి కాదు, సిల్కో నారామ సిల్క.
సీతక్క గురించి పాట పాడండి. సీతక్క మీద
పాట
అంటే సీతక్క పేరు చెప్తే పాటలు రావా?
సిల్కో నారామ సిల్కో సిల్క నారామ సిల్క, ఇక నువ్వయ్య దారిలో ఏమేమి కలదు, సిల్కో నారామ సిల్క సిల్కో నారామ సిల్క సిల్కో నారామ సిల్క, ఇక నువ్వయ్య దారిలో జావనమ్ము, సిల్కో నారామ సిల్క సిల్కో నారామ సిల్కో సిల్కో నారామ సిల్క, ఇక సావన మీద సాగుండవోకు, సిల్కో నారామ సిల్క సిల్కో నారామ సిల్క సిల్కో నారామ సిల్క, ఇక నువ్వు పోయేది దారి ఉన్నాయి, సిల్కో నారామ సిల్క.
పాటలు.
అయ్యానా నువ్వు పాడేది?
ఏ ఒక పాట పాడితే ఈ రెండు ముక్కలు పాడతారా?
సో ఇదనమాట. ఎవ్వరికి ఇప్పటి వరకు అయితే ఇంతమంది మహిళలు ఉన్నారు, కనీసం ఒక పదిహేను మంది వరకు ఇక్కడ మహిళలు ఉన్నారు. ఏ ఒక్కరికి రెండు వేల ఐదు వందలు కానీ, వాళ్ళ ఇంట్లో ఉన్న అత్తకు కానీ నాలుగు వేల పెన్షన్ కానీ ఎవ్వరికి ఏం రాలే అని చెప్పేసి స్వయంగా ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే ఎమ్మెల్యే సీతక్క ఉన్నారో ఆ నియోజకవర్గ ప్రజలే
రాలే, రాలేదు.
ఇదివరకు అయితే ఏం రాలే.
చెప్తున్నారు. కనీసం ఎప్పుడు కూడా ఆమె వచ్చి మీకు మీ పరిస్థితి ఎట్లుంది ఏంది అని కూడా ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కనీసం వచ్చి మాట్లాడే పరిస్థితి కూడా ఇప్పటి వరకు లేకుండా అంట. సో ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి అయితే.